వరంగల్ మెడికల్ కాలేజీలో పేకాటఅడే దయాకర్రావు మంత్రిగా ఎదిగిండు. ఇక నీ రాజకీయ జీవితానికి ఇది చాలు, ఇక రెస్ట్ తీసుకో దయాకర్రావు గారు. పాలకుర్తి సభలో ప్రభుత్వ విప్ డోర్నకల్ ఎమ్మెల్యే డాక్టర్ రామచందర్ నాయక్, అలాగే డోర్నకల్ మాజీ ఎమ్మెల్యే రెడ్యా నాయక్, ఆయన కూతురు కవిత, మాజీ మంత్రి సత్యవతి రాథోడ్ అధికారంలో ఉన్నప్పుడు ఏనాడైనా రైతుల పక్షాన మాట్లాడినారా? ప్రభుత్వ విప్ డోర్నకల్ ఎమ్మెల్యే డాక్టర్ రామచందర్ నాయక్.
మరి మంత్రి దాకా ఎదిగిండు, సరిపోదా? కాబట్టి మా సురేందర్ రెడ్డి గారు చందులాల్ గారి మీద ఎంపీగా ఓడిపోతే తొంభై ఏడులో అనుకుంటా, ఒక గిరిజన సోదరుడి మీద ఓడిపోయినందుకు అవమానంగా ఫీల్ అయ్యి రాజకీయాలకే స్వస్తి పలికిండు. మా జానారెడ్డి గారు ఒక యువకుడు నోముల నరసింహ గారి అబ్బాయి మీద భరత్ భరత్ నోముల భరత్ మీద మరి ఓడిపోయినందుకు అవమానంగా ఫీల్ అయ్యి రాజకీయాలకే స్వస్తి పలికిండు. దయాకర్ రావు గారు కూడా మీకు నిజంగా నిజాయితీ ఉంటే, ఈ ప్రజల మీద అభిమానం ఉంటే మీరు రెస్ట్ తీసుకోవాలి, ఇలాంటి యువకుల్ని మీరు ప్రోత్సహించాలని చెప్పేసి నేను ఈ సభాముఖంగా వేడుకుంటా ఉన్నా. మా పాత్రికేయ సోదరు కానీ, డోర్నకల్ ఎమ్మెల్యే రెడ్డి నాయక్ గారు కానీ, తన కూతురు ఎంపీ కవితా నాయక్ గారు కానీ, సత్యవతి రాథోడ్ గారు కానీ ఏ రోజన్నా రైతుల పక్షాన మరి వారి కుటుంబాలని ఆదుకున్న, కనీసం పరామర్శించిన చరిత్ర వీరిది ఉందా? మరి ఈ రోజు ముసలి కన్ను కారుస్తా ఉన్నారు మహబూబాబాద్ లో. లగచర్లలో నిజంగా జరిగింది లంగ పని, ఇక్కడ మహబూబాబాద్ జరిగింది దొంగ పని. ఆ దొంగని సమర్థించడానికి వచ్చిండు పెద్ద దొంగ కేటీఆర్ అని చెప్పి తెలియజేస్తా ఉన్నా. అక్కడ వారు చేసిన ప్రభుత్వ భూములన్నీ శంకర్ నాయక్ ధరణి పేరు మీద వందల ఎకరాలు కాజేసిండు. రాష్ట్రంలో కేసీఆర్ కుటుంబం వేల ఎకరాలు కాజేసిండు. మరి ప్రజలకు ఇవన్నీ తెలియదనుకుంటున్నారా? మరి అలాంటి వ్యక్తుల్ని, ఆ పార్టీని నామరూపాలు లేకుండా పాతాళానికి తొక్కేదాకా మా మీడియా సోదరులు మీరు మాకు దిశానిర్దేశకులు కావాలి.
తెలుగు రాష్ట్రాల్లో సరికొత్త ఒరవడితో ప్రతి క్షణం ప్రజాపక్షం నిలిచేందుకు మినిట్ టు మినిట్ లైవ్ అప్డేట్స్తో పాలిటిక్స్ టు ఎంటర్టైన్మెంట్ ఎప్పటికప్పుడు తాజా వార్తలు, సరికొత్త విశ్లేషణతో మీ ముందుకు వస్తోంది ఏపీఎన్టీఎస్ తెలుగు న్యూస్ ఛానల్.